Pregnancy వాళ్ళు పూర్తి నెలలు 9th month రాగానే డెలివరీ డేట్ ఇవ్వండి అని చెప్పి కొంతమంది అడుగుతారు. కొంతమంది ఏమో ఇంకా 10వ నెల పడిన తర్వాత కూడా నొప్పుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అసలు కరెక్ట్గా యాప్ట్ టైం ఎప్పుడు, నెలలు పూర్తిగా నిండాయి అని చెప్పి ఎప్పుడు చెప్తామనే విషయానికి వస్తే, జనరల్గా baby భాగాలన్నిటిలలో లంగ్స్ అనేది లాస్ట్గా డెవలప్ అయ్యే అవయవం అనమాట. మెయిన్గా ఏంటి, లంగ్స్ మనకి డెవలప్మెంట్ లేకపోతే మనకి శ్వాస తీసుకునేటప్పుడు లంగ్స్ అనేది మనము ఇన్స్పిరేషన్ ఎక్స్పిరేషన్ అప్పుడు లంగ్స్ సంకోచించడం వ్యాకోచించడం జరుగుతూ ఉంటుంది కదా. నెలలు ఎప్పుడైతే పూర్తిగా నిండవో ఈ లంగ్స్ అనేది ముద్దలాగా ఉండి ఈ ఎక్స్పాన్షన్ అనేది సరిగ్గా జరగక baby కి శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది అనమాట. సో లంగ్ డెవలప్మెంట్ అనేది సుమారుగా 37 వారాలకు జరుగుతుంది. కాబట్టి మీకు నెలలు పూర్తిగా నిండాలి అంటే కనీసం 37 వారాలు పూర్తిగా నిండిన తర్వాతనే baby కి నెలలు నిండింది అని చెప్పి చెప్తామన్నమాట. ఓకేనా? Thank you.